Bigg Boss season 9 grand ఫినాలేకి countdown మొదలైంది. సో ఈ చివరి దశలో మన ఫైనల్ ప్రిడిక్షన్ ఏంటో ఒకసారి చూసేద్దాం. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ తెగ వైరల్ అవుతుంది కదా, ప్రైజ్ మనీని ఇలా పంచుకోబోతున్నారంటూ. 50 లక్షలు, అందులో 10 డీమాన్కి, 15 తనూజాకి, 25 కళ్యాణ్కి. అసలు ఏంటిది? ఇందులో ఏమైనా నిజముందా? అయితే ఒకే మాటలో చెప్పాలంటే ఇది కంప్లీట్ ఫేక్ న్యూస్. అందులో 1% కూడా నిజం లేదు. ఎందుకంటారా? సింపుల్. బిగ్ బాస్ చరిత్రలో ప్రైజ్ మనీని అలా ఎప్పుడూ ఎవ్వరికీ పంచలేదు. బిగ్ బాస్ చరిత్ర మొత్తం చూసుకున్నా రూల్ ఎప్పుడూ ఒకటే, సింపుల్ అండ్ క్లియర్. ఒక సూట్ కేస్, దాన్ని తీసుకునేది ఒక్క కంటెస్టెంట్, అందులో ఉండేది ఒకే అమౌంట్, అంతే. ఇదేం ఆస్తి పంపకం కాదు కదా ఇలా ముగ్గురికి పంచడానికి. సరే, ఆ ఫేక్ న్యూస్ పక్కన పెడితే మరి ఫినాలేలో అసలు ఏం జరగబోతోంది? దాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆ సూట్ కేస్ వెనకున్న అసలైన గేమ్ని డీకోడ్ చేయాలి. ఇది మామూలు ఆఫర్ కాదన్నమాట. ఒక మైండ్ గేమ్ ఇది. 10 లక్షలతో మొదలవుతుంది. ఆ తర్వాత బజర్ మోగిన ప్రతిసారీ పెరుగుతూనే ఉంటుంది. 15 లక్షలు, 20, చివరికి 25 లక్షల వరకు వెళ్తుంది. ఇది కంటెస్టెంట్ల కాన్ఫిడెన్స్ని, వాళ్ల నర్వ్స్ని టెస్ట్ చేసే అసలైన పరీక్షన్మాట. ఒక్కరు ఒక్కరు ఆ సూట్కేస్ తీసుకున్నారంటే ఇక మిగతా వాళ్ళందరికీ ఆ ఆఫర్ అక్కడితో క్లోజ్ అయిపోతుంది. అయితే టాప్ 3కొచ్చాక సీన్ మొత్తం మారిపోతుంది. అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్, హోస్ట్ అందరూ ఒకటే మాటంటారు, ఇంత దూరం వచ్చావు, ఇంకొక అడుగే, ట్రోఫీ నీదే అని. ఆ మాటలు మిన్నాక ట్రోఫీ మీద నమ్మకం ఆకాశాన్ని తాకుతుంది. అలాంటి టైంలో సూట్ కేస్ తీసుకోవడానికి ఎవరు మాత్రం అంత ఈజీగా ఒప్పుకుంటారు? సరే, ఇప్పుడు రూల్స్ క్లియర్ కదా. అయితే ఈ రూల్స్ని మన టాప్ 5 కంటెస్టెంట్స్కి అప్లై చేసి చూద్దాం. ఈ ఐదుగురిలో ఎవరు ఆ సూట్ కేస్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? అసలు ఎవరు ఆ చివరి ఇద్దరుగా నిలుస్తారు? Let's break it down. First Sanjana గురించి మాట్లాడుకుందాం. ఈ సీజన్కే నిజమైన సోలో వారియర్ అని చెప్పాలి. తన జర్నీ చాలా మందికి ఒక పెద్ద ఇన్స్పిరేషన్. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. సంజన చాలా స్ట్రాంగ్ ప్లేయర్, టాప్ 5కి 100కి 100% అర్హురాలు. మరి ఓట్లెందుకు తగ్గాయి? ఫ్యాన్స్ ఏమైనా తగ్గిపోయారా? కానే కాదు. ఇక్కడ ఆడియన్స్ చాలా స్మార్ట్గా, వ్యూహాత్మకంగా ఆలోచిస్తున్నారు. ఆమె విన్నర్ రేస్లో లేదని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే వాళ్ల ఓట్స్ వేస్ట్ అవ్వకూడదని గెలిచే అవకాశం బలంగా ఉన్నవాళ్ల వైపు మళ్లిస్తున్నారన్నమాట. ఇక నెక్స్ట్ ఇమాన్యుయల్. ఈ సీజన్కి ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్ ఇతనే. తన హార్డ్వర్క్తో, ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకునే క్లీన్ కామెడీతో షోని దాదాపు ఒంటి చేత్తో నడిపించాడనడంలో ఎలాంటి డౌట్ లేదు. అందుకే తన ప్రొఫైల్ చూస్తే పర్ఫెక్ట్ సూట్ కేస్ క్యాండిడేట్ అనిపిస్తాడు. అంటే ఏంటంటే ప్రేక్షకులు అతన్ని విపరీతంగా ఇష్టపడతారు, కానీ విన్నర్గా మాత్రం ఊహించుకోలేరు.
అలాంటప్పుడు డబ్బు తీసుకుని గౌరవంగా బయటకు రావడం అనేది ఒక చాలా స్మార్ట్ మూవ్ అవుతుంది కదా. అదే వ్యూహాత్మకమైన ఎగ్జిట్. ఫైనలీ డీమన్ గేమ్ మీద అద్భుతమైన పట్టు ఉంది కాబట్టి పరిస్థితిని కరెక్ట్గా అంచనా వేసి ఆఫర్కి టెంప్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సాధారణంగా బిగ్ బాస్ టీం కూడా ఎవరిని టార్గెట్ చెయ్యాలో ముందే డిసైడ్ అవుతుంది. డీమన్ ఖచ్చితంగా ఆ లిస్టులో ఉండే అవకాశం ఉంది. సో ఈ ముగ్గుర్లో ఒకరు సూట్కేస్ తీసుకుని బయటకు వెళ్తే ఇక ఫైనల్ రేస్లో మిగిలేది ఇద్దరే. టైటిల్ కోసం అసలైన యుద్ధం జరగబోయేది వీరిద్దరి మధ్యే, తనూజా వర్సెస్ కళ్యాణ్ పడాలా. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ విషయముంది. బయట సోషల్ మీడియాలో చూస్తే వాళ్ల ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే జరుగుతోంది. కానీ హౌజ్ లోపల మాత్రం వాళ్ళిద్దరి మధ్య ఒకరిపై ఒకరికి చాలా గౌరవముంది. ఒక పాజిటివ్ ఫ్రెండ్షిప్ కనిపిస్తుంది. ఇది చాలా రేర్గా చూస్తాం. సరే, పోటీ ఇద్దరి మధ్యే అని ఫిక్స్ అయిపోయింది. మరి అసలు గెలిచేదెవరు? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం గెస్ వర్క్ చేయడం ఆపి అసలైన ఆధారం వైపు వెళ్దాం. అదే ఓటింగ్ డేటా. ఎందుకంటే చివరికి గెలుపును డిసైడ్ చేసేది అదే. మనమిక్కడ మాట్లాడుకునేది ఏవో వందలు వేల ఓట్లున్న పోల్స్ గురించి కాదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో జరిగిన అతిపెద్ద అనధికారిక పోల్స్, అంటే లక్షలాది ఓట్లను అనలైజ్ చేసిన తర్వాత వచ్చిన డేటా ఇది. ఈ డేటా మొత్తం చూస్తే ఒకే ఒక్క ట్రెండ్ కనిపిస్తుంది. అది కూడా చాలా క్లియర్గా, కన్సిస్టెంట్గా. దాదాపు అన్ని మేజర్ పోల్స్లో కళ్యాణ్ పడాలా తనూజా కంటే ఒక క్లియర్ 5 నుంచి 6% లీడ్లో ఉన్నాడు. అయితే ఈ అనధికారిక పోల్స్ని ఎందుకు నమ్మాలి అనే డౌట్ రావచ్చు. లాజిక్ చాలా సింపుల్. ఇక్కడ ఇంత డెడికేషన్తో కష్టపడి ఓటు వేసే ఆడియన్సే కదా అఫీషియల్ యాప్లో కూడా ఓటు వేసేది. కాబట్టి ఈ ట్రెండ్స్ దాదాపుగా ఫైనల్ రిజల్ట్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. సో ఫేక్ న్యూస్ను పక్కన పెట్టాం, రూల్స్ అర్థం చేసుకున్నాం, కంటెస్టెంట్స్ని అనలైజ్ చేశాం, చివరికి డేటాను కూడా చూశాం. వీటన్నిటినీ కలిపి చూస్తే Winner ఎవరో మనకొక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. సీజన్ మొత్తం అద్భుతంగా ఆడి ఎన్నో మనసులను గెలుచుకున్న తనూజ ఈ డేటా ప్రకారం రన్నరప్గా నిలవబోతోంది. అంటే ప్రేక్షకుల ఓటింగ్లో తిరుగులేని ఆధిక్యాన్ని చూపిస్తూ మన డేటా ప్రకారం Bigg Boss season 9 title winner Kalyan Padala. ఒక్క విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఈ ఎనాలిసిస్ మొత్తం ఏ లీకుల మీదో, ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ మీదో ఆధారపడింది కాదు. ఇది పక్కాగా జనం వైబ్ మీద ఆధారపడింది. అంటే లక్షలాది ప్రేక్షకులు తమ ఓట్ల రూపంలో చెప్పిన అభిప్రాయం ఇది. సో డేటా మనకు విన్నరెవరో చెప్పేసింది. కాని మనం చూసేది బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే. ఎప్పుడూ ఊహించని ట్విస్ట్లకు పెట్టింది పేరు. మరి ఈ డేటాను కూడా తలకిందులు చేసే ఆఖరి నిమిషం మలుపు ఏదైనా ఉండబోతోందా?